రాజానగరం నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ నమస్కారం. నా పేరు కొత్తపల్లి భాస్కర్ రాము. నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈవీఎం ప్యాడ్లో ఫోర్త్ నెంబర్లో వచ్చినటువంటి గ్యాస్ సిలిండర్ మన గుర్తు కాబట్టి దయచేసి ఈసారి మార్పును కోరుకునేటువంటి ప్రజలు, అలాగే అభివృద్ధిని ఆశించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి గ్యాస్ సిలిండర్ గుర్తు మీద ఓటేసి మీ యొక్క అమూల్యమైనటువంటి ఆశీర్వచనాల్ని మాకు అందించవలసిందిగా కోరుతున్నాను. వర్గంలో లభించేటువంటి ప్రకృతి సిద్ధమైనటువంటి ఇసుక మొదలైనటువంటి ప్రకృతి వనరులన్నింటినీ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి మాత్రమే వాటి ఆదాయాన్ని ఉపయోగించే విధంగా నేను చర్య తీసుకోవడం జరుగుతుంది. రెండోది, కోరుకొండ భూముల రిజిస్ట్రేషన్ కోసం అవసరమైతే మా పార్టీ తరపున మా పార్టీ స్వంత ధనంతో రిజిస్ట్రేషన్ల కోసం న్యాయ పోరాటమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మూడోది, పోలవరం ప్రాజెక్టు ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేటందుకు తీసుకోవాల్సినటువంటి ప్రతి చర్య మేము తీసుకుంటాం. యువతకి క్రీడా మైదానాలు కానీ, అదేవిధంగా వలసలు పోయేటువంటి పరిస్థితిని ఆపుచేయటం కానీ మా ధ్యేయం. తర్వాత మరీ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు కూడా ప్రజలు కని విని ఎరిగినటువంటి అసాంఘిక శక్తులు బ్లేడ్ బ్యాచ్ వంటివన్నీ కూడా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చెందడం జరిగింది. వాటిలన్నిటిని కూడా అరికట్టడం ద్వారా నియోజకవర్గాన్ని భద్రత కలిగిన నియోజకవర్గంగా ముందు మనం చెప్పుకోగలగాలంటే కనీసం అటువంటి అసాంఘిక కార్యకలాపాలను అరికట్టాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఎక్కడ చూసినా కానీ, ఏ మూ ఏ మూల చూసినా, ఎలా చూసినా మన నియోజకవర్గంలో తాగునీరు కానీ సాగునీరు కానీ సౌకర్యాలు లేవు. వాటిని కల్పించడం మా ప్రధానమైన బాధ్యత. ప్రభుత్వ ఆసుపత్రుల పెంపుదల కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు కలగజేయడం కానీ చేయడం ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యం మేము కనీస బాధ్యతగా తీసుకుంటాం.